విలాసాల వలలో నుంచి వ్యభిచార కూపంలోకి అమ్మాయిలు ఏ విధంగా ట్రాప్ అవుతున్నారంటూ ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని చదివి వినిపిస్తా. విలాసాల వలలో నుంచి వ్యభిచార కూపంలోకి అదృశ్యమవుతున్న మహిళల్లో కొందరు ఈ ఊబిలోకి చిక్కుతున్న దయనీయం, వివిధ కేసుల్లో జైళ్లలో మగ్గుతున్న వైనం, బాధితులకు వాసవ్య మహిళా మండలి కౌన్సిలింగ్ చేస్తోంది అంటూ కూడా ఒక ఆర్టికల్ రాశారు. వివిధ కారణాలతో ఇంటి నుంచి బయటకు వచ్చే అదృశ్యమైన బాలికలు, మహిళల జీవితం ఎక్కడో మొదలై మరెక్కడో విషాదంగా ముగుస్తోంది. కుటుంబ సమస్యలు, స్వేచ్ఛ, సంపాదన అంటూ ఇంట్లో చెప్పకుండా, భవిష్యత్తును ఆలోచించకుండా ఎంతోమంది బయటకు వస్తున్నారు. స్పాలు, మసాజ్ సెంటర్లు, వివిధ సంస్థల్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగాల ముసుగులో మోసపోతున్నారు. నేర స్వభావం ఉన్న వారి మాటలు నమ్మి భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. ప్రస్తుతం విశాఖ జైలులోనే దాదాపు 90 మంది మగ్గిపోతున్నారు. రాష్ట్రంలోని మిగిలిన జైళ్లలోనూ ఎంతోమంది ఉన్నారు. మరికొందరు నేరగాళ్ల చేతుల్లో వ్యభిచార గృహాల్లో బందీలవుతున్నారు. వివిధ కేసుల్లో విశాఖ జైలులో శిక్ష అనుభవిస్తున్న యువతకు వాసవ్య మహిళా మండలి ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వారి కౌన్సిలింగ్ సమయంలో ఆశ్చర్యకర వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయంటూ కూడా రాశాడు. డబ్బు ఆశతో కొంతమంది హైదరాబాద్కు చెందిన ఓ యువతికి 21 ఏళ్ల వయసులో పెళ్ళయింది. 5 ఏళ్లకు భర్త నుంచి విడాకులు తీసుకుంది. అప్పటికే వారికి ఒక పాప ఉంది. కొద్ది రోజుల పాటు టెలికాలింగ్ కంపెనీలో పనిచేసింది. ఆ తర్వాత ఆమెకు 28 ఏళ్ల వయసు వచ్చింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన నగరంలోని ఓ సంస్థ నిర్వాహకులకు పరిచయం అయ్యారు. అధిక జీతం, విలాసవంతమైన జీవితం ఆశ చూపడంతో అందులో భాగస్వామి అయింది. డబ్బు ఆశతో మరికొందరు యువతులను కూడా ఈ ఊబిలేకి దించిందంట ఈ వ్యభిచార వృత్తిలేకి. స్పా ముసుగులో వ్యభిచారం. రాజమహేంద్రవరంలోని ఓ స్పా కేంద్రంలో యువతులతో వ్యభిచారం చేస్తున్నట్లు సమాచారం రావడంతో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఈ నెల 14న దాడి చేశారు. ముగ్గురు యువకులు, ముగ్గురు యువతులను అదుపులోకి తీసుకున్నారు. విశాఖలో అనధికారికంగా నిర్వహిస్తున్న స్పా మసాజ్ కేంద్రాలపై మార్చిలో నగర పోలీసులు దాడులు చేశారు. ఓ స్పాలో యువతులతో వ్యభిచారం చేస్తున్నట్లు గుర్తించారు. ఈశాన్య రాష్ట్రాలకు చెందిన 17 మంది యువతులకు విముక్తి కల్పించారంట. ఈశాన్య అంటే అది నార్త్ ఇండియన్స్. చాలామంది మన అనంతపురం జిల్లాలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయని మనకు సమాచారం. దానిపైన కూడా త్వరలో ఒకసారి పరిశీలిద్దాం ఏం జరుగుతుంది నగరంలో అనేది. అలాగే స్వేచ్ఛ కావాలని కొంతమంది 5వ తరగతి వరకు చదువుకున్న 26 ఏళ్ల యువతి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదంటూ చాలా పెళ్లి సంబంధాలను తిరస్కరించింది. అనారోగ్యంతో ఉన్న తల్లిని వదిలి స్వేచ్ఛ, ఉద్యోగం అంటూ విశాఖకు వచ్చింది. ఇంట్లో నా గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు, నచ్చినట్లు జీవితం గడిపేందుకు ఇక్కడికి వచ్చానంటూ చెప్పడం గమనార్హం. ఈ నిర్ణయం ఆమె భవిష్యత్తును అంధకారం చేసిందంటూ కూడా రాశారు.
అలాగే ప్రేమ కరువై విలాసాలకు అలవాటైన వాళ్ళు కూడా ఇంట్లో తల్లిదండ్రుల ప్రేమ కరువైన పిల్లలు బయట వారు కాస్త ప్రేమ చూపినట్లు నటించిన కరిగిపోతున్నారు. సామాజిక మాధ్యమాల్లో పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మి, అంటే ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి దానిలో పరిచయమైన వాళ్ళు కుటుంబ ఆర్థిక పరిస్థితులపై అవగాహన లేక కొందరు విలాసాలకు అలవాటు పడుతున్నారు. దీన్ని నేరగాళ్ళు ఆసరాగా చేసుకొని వారితో అసాంఘిక కార్యక్రమాలు చేయిస్తున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు వస్తుందని ఆశ పెట్టి గంజాయి సరఫరా చేయిస్తున్నారు. చివరికి పోలీసులకు చిక్కి జైలులో మగ్గుతున్నారు. వారిని బయటకు తీసుకొచ్చేందుకు ఎవరూ రాని పరిస్థితి అంటూ కూడా రాశారు. PAWAN KALYAN చెప్పినా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదంటూ కూడా రాశారు. 2019 నుంచి 2021 మధ్య మూడేళ్లలో రాష్ట్రంలో 7,918 మంది బాలికలు, 22,278 మంది మహిళలు అదృశ్యమయ్యారు. ఈ గణాంకాలను కేంద్ర హోంశాఖ గతేడాది రాజ్యసభలో వెల్లడించింది. ఇదే విషయాన్ని వారాహి యాత్రలో భాగంగా PAWAN KALYAN సైతం గతంలో వెల్లడించారు. ఆయన చెప్పినవి అవాస్తవమని, ఆధారాలు ఏమున్నాయని అప్పటి రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ నోటీసులు కూడా ఇచ్చారంట. అలాగే మోసపూరిత ప్రకటనలతో గతంలో ఓ ఆన్లైన్ పోర్టల్లో ఉద్యోగాల పేరిట ప్రకటన ఇచ్చారు. నెలకి 20,000 రూపాయల జీతం, 20,000 ప్రోత్సాహకాలు ఇస్తామనడంతో పెద్ద ఎత్తున ఆశావహులు నమోదు చేసుకుని ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత చాలా వాటిల్లో మొత్తం పరిస్థితి మారిపోయింది. ఇలాంటి ప్రకటనలు చూసి నమ్మి మోసపోవద్దు అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఉద్యోగంలో చేరే ముందు సంస్థల పూర్వాపరాలు కూడా తెలుసుకోవాలని చెప్తున్నారు. అలాగే కొంతమంది అంగీకరించకపోతే, వ్యభిచార వృత్తికి జాబ్లో జాయిన్ అయిన తర్వాత అంగీకరించకపోతే విశాఖలో కొన్ని సంస్థల్లో అసాంఘిక కార్యకలాపాలు కూడా జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. కొందరు మహిళలను కీలక స్థానంలో ఉంచి ఉద్యోగాల పేరిట యువతులను నమ్మిస్తున్నారు. అక్కడ కార్యకలాపాల గురించి చెప్పుకోకుండా శిక్షణ ఇస్తున్నారు. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటూ చెప్పి అక్కడ ఉన్న ఒక హెడ్ ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయిలు వాళ్ళకి శిక్షణ ఇచ్చినట్లే ఉంటుంది. వారికి ఏదో విధంగా వల వేసి వ్యభిచార కూపంలోకి దింపుతున్నారంట. అక్కడి కార్యకలాపాల గురించి చెప్పకుండా శిక్షణ ఇస్తున్నారు. వారికి ముందుగా మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్నారంట. అంటే డ్రగ్స్, గంజాయి ఇలాంటివి. తర్వాత వ్యభిచారంలో పాల్గొనేలా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేలా ప్రోత్సహిస్తున్నారు. ఎదురు చెప్పిన వారిపై దాడులు కూడా చేస్తున్నారు. లేదంటే పోలీసులకు అప్పగిస్తామని బెదిరిస్తూ చాలామంది బాధితులు నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు అని కూడా చెప్తున్నారు. వీళ్ళన్నిటికీ ఏ విధంగా బయటికి రావాలన్న ఉద్దేశంతో కొన్ని స్వచ్ఛంద సంస్థలు యువతకు అవగాహన కల్పిస్తున్నారు. ఆహార భద్రత, ఇంట్లో స్వేచ్ఛ లేకపోవడం తదితర దుర్బలాల వలన ఆసరాగా చేసుకుని నేరగాళ్లు యువతలను ప్రలోభ పెడుతున్నారు. వీటిపైన విద్యాలయాల్లో అవగాహన కల్పిస్తున్నాం, బాధితులకు కౌన్సిలింగ్ ఇస్తున్నాం. కఠినమైన చర్యలు తీసుకుంటూనే మహిళలు, పిల్లలు అక్రమ రవాణా అదుపులోకి వస్తోంది. ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు అందరితో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ మాధవి గణపతి, కార్యనిర్వాహక సభ్యురాలు, వాసవ్య మహిళా మండలి చైర్పర్సన్ అనుకుంటే ఏమే ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నారు. వీరి ద్వారా చాలామంది యువతులకు కౌన్సిలింగ్ ఇచ్చి ఈ వ్యభిచార కూపంలోకి పోకోకుండా రక్షిస్తున్నారని చెప్పాలి. ఏదేమైనా కూడా తల్లిదండ్రులు అమ్మాయిలు ఎక్కడైనా జాబ్ చేస్తున్నా లేదా ఈ ప్రైవేట్ కన్సల్టెన్సీ సంస్థలు లాంటివి ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నప్పటికి కూడా వారి మీద ఒక కన్ను వేసి ఉండాల్సిన అవసరం అయితే ఉందని చెప్పాలి.